Hello, good morning. చూడండి, ఇది ఆలయం టెంపుల్ జోగులాంబ దగ్గర అమ్మ అమ్మ శివాలయం టెంపుల్ చాలా బాగుంది. చూడండి, రాతి కట్టడము పురాతనమైనది. చుట్టూ చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో. చూసారా, చాలా బాగుంది కదా. ఇప్పుడు ఇలానే వచ్చా చూడండి, శివుణ్ణి కూడా చూపిస్తున్నాను. నందీశ్వరుడు, శివాయ. ఇదిగోండి శివాలయం. వావ్, సూపర్ ఉండు. చూసారుగా. ఓం నమ శివాయ, హర మహాదేవ్ శంభో. ఎవ్వరు లేరు కాబట్టి నేను వీడియో తీయగలిగాను. మీకు కూడా నేను శివుణ్ణి చూపించగల గలిగాను. ఓకేనా ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye.